కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ ప్రచార రథాలను ప్రారంభించిన మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ కొండా సురేఖ జగ్గారెడ్డి, మైనంపల్లి హనుమంతరావు, నిర్మలా జగ్గారెడ్డి మరియు నియోజకవర్గ ఇన్ఛార్జులు, జిల్లా ఇన్ఛార్జులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అట్లాగే బీసీలైనా మాకు రెడ్లు వద్దంటే రెడ్లే కావాలి, మాకు వాళ్ళు కూడా కావాలి. రెడ్లు కావాలి, బ్రాహ్మణులు కావాలి, వెలమలు కావాలి, కోమట్లు కావాలి, ఓసీలు అందరూ కావాలి, కమ్మాస్ కావాలి, అంతా అమ్మ ఏకైతే అందరు కావాలి. అందరు కలిస్తేనే మా అభ్యర్థి. ఇక స్పెషల్గా మాకు మైనార్టీ సోదరులు, మైనార్టీ సోదరులు ఎప్పుడు కూడా కాంగ్రెస్కి, ముస్లిం సోదరులు ఎప్పుడు కూడా కాంగ్రెస్కే ఉంటారు, ఇప్పుడు కూడా పూర్తిగా ఉండాలి. అట్లాగే క్రిస్టియన్ సోదరులు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. అన్ని కులాల అన్ని మతాల కలయికతో కూడుకున్నదే సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది ఈ విషయాన్ని ఒకసారి మేము మీడియా ద్వారా యావత్ రాష్ట్ర ప్రజలకు, మెదక్ పార్లమెంటు ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతున్నది. మీకు తెలిసిన విషయమే తెలియజేయడం జరుగుతున్నది. కాబట్టి తప్పకుండా మనమందరము పార్టీ నాయకులము, కార్యకర్తలము, ఎవరి నియోజకవర్గంలో వాళ్ళందరం కూడా, ఇప్పుడు సంగారెడ్డి ఉంది, నిర్మల గారు చూసుకుంటారు, బ్యాక్గ్రౌండ్ ఉన్నది అంతా. ఇప్పుడు పటాన్చెరు ఉంది, శ్రీనివాస్ గౌడ్ చూసుకుంటాడు, బ్యాక్గ్రౌండ్ మధు చూసుకుంటాడు, ఫ్రంట్ మీరందరు చూసుకుంటారు. హనుమంతరావు గారు ఉన్నారు, వాళ్ళ కొడుకు చూసుకుంటాడు ఆయన, బ్యాక్గ్రౌండ్ మళ్ళీ ఆయన కూడా చూస్తాడు హనుమంతరావు గారు. అంటే ఆయన ఇక్కడనే కాదు, సిద్దిపేట పోతాడు, దుబ్బాక పోతాడు, అంతా పోతాడు. కొండా సురేఖ గారు ఇంకా గలం ఇప్పలేదు, ఇప్పుతుంది ఇక టైం ఉన్నది. ఇంకా నరకుడు కొరుకుడు పంజాలు కొట్టుడు అంటే ఇక అందరం పంజాలు కొట్టేటోళ్ళేమనుకో. వరంగల్ కొండా సురేఖ గారు కొడతాడు ఎప్పుడు, మురళన్న ఉన్నాడు ఆడ, కొండా సురేఖ గారు మురళన్న. ఇదంతా పంజాలు కొట్టే బ్యాచ్. ఈ పంజాలు కొట్టుడికి గలగల గలగల కొట్టుకుంటారు కొడుకులు అంతా మొత్తం అంతా బీఆర్ఎస్ వాళ్ళు, తర్వాత ఇంకొకళ్ళు. వాళ్ళ పేరు ఎక్కువ తీసుకోకండి, ఇంకొక పేరు ఏమో అర్థమైంది కదా వేరే పార్టీది, దానికి ముట్టకుండా దాన్ని వదిలేసేసాను అట్లా. మనకు బీఆర్ఎస్కి మధ్యలో పంచాయతీ ఉంటుంది ఇప్పుడు అంతా, అంతే కదా. ఈ రెండు
అభ్యర్థి మా సోదరులు నీలం మదన్న గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మా పెద్దన్న మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి అన్న, జిల్లా పార్టీ అధ్యక్షురాలు మా అక్క నిర్మలక్క, అదేవిధంగా ఇన్ఛార్జిగా విచ్చేసిన మా సోదరులు శ్యామ్ గౌడ్ గారు, అదేవిధంగా టెంపుల్
శ్యామ్ పేరు మర్చిపోయినా నేను, welcome.
మర్చిపోయిన వాళ్ళు ఎప్పుడు గుండెలలో ఉంటారే, టెంపుల్ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు వెంకన్న గారు, వేదికను అలంకరించిన పెద్దలు, పత్రికా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యుల ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఎక్కువ సమయం లేదు, ఇంకా చాలా మీటింగ్లు ఉన్నాయి. అక్క అటు వరంగల్ ఇటు మెదక్ కూడా, మెదక్ పార్లమెంట్ చూస్తుంది కాబట్టి చాలా బిజీ షెడ్యూల్లో వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా జగ్గన్న చెప్పినట్టు ఇలా బీసీలకు చాలా తక్కువ తక్కువ అవకాశం దొరుకుతుంది. ఓ కాంగ్రెస్.
శ్యామ్ గౌడ్కి, మరి చైర్మన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య నాయకులకు, ప్రజాప్రతినిధులకు, మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, పత్రికా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మరి ఇక్కడ ప్రచార రథాలు ప్రారంభోత్సవం చేసి ఇవాళ నుంచి కాన్స్టిట్యున్సీ రివ్యూ మీటింగ్స్ పెట్టుకోవడం జరుగుతూ ఉంది. మొట్టమొదట ఈరోజు గజ్వేల్ కాన్స్టిట్యున్సీ ముఖ్య కార్యకర్తల సన్నాహ సమావేశం కోసం మేము వెళ్ళడం జరుగుతూ ఉంది. దానికి వెళ్లే ముందు ఒకసారి మా ఆలోచనలను మీడియాతో పంచుకోవాలని ఇక్కడ మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటికే గత కొన్ని రోజులుగా నేను మరి క్యాండిడేట్ నీలం మధు గారు ముదిరాజ్ బిడ్డ, మరి ఇక్కడ ఆలోచించి ఒక బీసీ బిడ్డ ముదిరాజ్ బిడ్డకు మన కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇవ్వడం జరిగింది. మరి అత అవతలి పార్టీ వాళ్ళు బీసీ బిడ్డను బహిష్కరించి అవమానపరిచిన సంఘటన మనందరికీ కూడా తెలుసు. మరి అటువంటి పార్టీలను మరి పేరు కూడా తీయొద్దని జగ్గారెడ్డి అన్న అన్నాడు కాబట్టి ఆ పార్టీల పేరు కూడా తీయట్లేదు. ముఖ్యంగా ఈ మెదక్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా మరి నన్ను
కార్యకర్తలందరూ కూడా ఏ బండికి ఆ బండికి పూజ చేసుకొని అన్ని కాన్స్టిట్యున్సీలకు, అన్ని మండలాలకు పంపేయండి. అందరం కూడా కలిసి గజ్వేల్కి పోదాం. Thank you.